నమస్తే మిత్రులారా, GPO result అనేటువంటిది ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది మనకు 25th నాడు పెట్టడం అనేటువంటి జరిగింది. దీనికైతే దాదాపుగా ఈరోజు మనకు సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. దాంట్లో దాదాపు 3550 మంది సెలెక్ట్ కావడం అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో ఎగ్జామ్ రాయని వాళ్ళు, అదే రకంగా ఎగ్జామ్ రాసి సెలెక్ట్ కాబడినటువంటి వాళ్ళు దాదాపు 1500 మంది దాకా ఉన్నారు. దాదాపు 1500 మంది దాకా ఉన్నారు. కాబట్టి ఇక్కడ 3550 మంది సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. అంటే దాదాపు మనకు ఇక్కడ 11,000 దాకా ఉంది. కాబట్టి మనం అటు ఇటు అనుకున్న ఒక 4000 దాకా అనుకున్న 5, 6, 7, 8, 9, 10 కాబట్టి దాదాపు మనకు 7500 పై చిలుకు మనకు ఇక్కడ మనకు వేకెన్సీ ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు వేకెన్సీస్ అనేటువంటిది డిస్టిక్ వారీగా ఎన్ని ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు అనేటువంటిది క్లియర్ కట్గా ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ మీద ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా మీ నుంచి ఆశించేది నేను లైక్ మాత్రమే మిత్రులారా, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఇక్కడ నల్గొండకు సంబంధించింది 382 దాకా మనకు వేకెన్సీస్ అనేటువంటిది ఉండొచ్చు. ఒక 5 నుంచి 10 అటు ఇటు ఉండొచ్చు అండి. కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నల్గొండకి సంబంధించింది 382 అనేటువంటిది మనకు వేకెన్సీ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సూర్యాపేటకు 151 వేకెన్సీస్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. భువనగిరికి 194 వేకెన్సీస్ అనేటువంటిది ఉంటాయి. ఇవన్నీ కూడా జీపీఓకు సంబంధించినటువంటి డిస్టిక్ వారి వేకెన్సీస్. ఒక 5-10 అటు ఇటు ఉండొచ్చు దాని గురించి, కానీ ఎక్కువ మాత్రం ఉండకపోవచ్చు. కాబట్టి ఖమ్మంకు 198 అండి. అదే కొత్తగూడెంకు 236, హైదరాబాద్కు 33, రంగారెడ్డికి 392, మల్కాజిగిరికి 123 అనేటువంటిది ఉన్నాయి. సిరిసిల్లకు సంబంధించి 126, ములుగుకు 291, ఆసిఫాబాద్కు 394, గద్వాల 155, జనగామ 101, ఆదిలాబాద్ అయితే 459 అత్యధికంగా ఉన్నటువంటిది. అదేవిధంగా పెద్దపల్లి 145, వనపర్తి 157, మెదక్ 333, అదేవిధంగా నిర్మలు 369, అదే రకంగా నారాయణపేట 178, అదే రకంగా భూపాలపల్లి 142, హన్మకొండ 60 చాలా తక్కువ అండి. నాగర్ కర్నూలు 287, మహబూబాబాదు 178, జగిత్యాల 174 అండి. అదే రకంగా మంచిర్యాల 297, మహబూబ్ నగరు 212, వికారాబాదు 412, సిద్దిపేట 273 అండి. అదే రకంగా ఇక్కడ కరీంనగర్ 47 చాలా తక్కువ అత్యధికంగా, ఓకే, అత్యల్పంగా. ఓకే, సంగారెడ్డి 418, నిజామాబాదు 219, కామారెడ్డి 202, వరంగల్ 21, అన్నిటికంటే తక్కువగా ఉన్నటువంటిది వరంగల్. అయితే ఇక్కడ మనకు ఈ జీపీఓకు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు నేను అందజేస్తాను. కాబట్టి దాదాపు 7000 పై చిలుకు ఉన్నటువంటి ఈ యొక్క డిస్టిక్ వారి వేకెన్సీస్ అనేటువంటిది త్వరలోనే, అంటే మనకు భూభారతి మనకు భూభారతి అనేటువంటిది మనకు జూన్ 2 నుంచి దీనికి పకడ్బందీగా చేస్తామని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో 3550 మంది మాత్రమే సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. మిగతా వాళ్ళని తప్పకుండా మనకు 100% మనకు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తేనే మనకు దాదాపు 11,000 మంది దాకా అవుతారు. అయితేనే భూభారతి చట్టానికి వాళ్ళు తప్పకుండా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అదే రకంగా సర్వేయర్లు ఎవరైతే సర్వేయర్లకు ఇప్పుడు డిస్టిక్లో వీళ్ళకు శిక్షణ అనేటువంటిది 50 రోజుల శిక్షణలో భాగంగా 1 వీక్ అవుతుంది వీళ్ళకు శిక్షణ ఇవ్వబట్టి. కాబట్టి ఇవన్నీ కూడా తప్పకుండా ప్రభుత్వం పకడ్బందీగా చేస్తున్నటువంటి ఇవన్నీ విషయాలు. సో ఏది ఏమైనా జీపీఓకు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందజేస్తాను. ఎందుకంటే ఈరోజు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఆ రిజల్ట్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతారా లేదా అనేటువంటిది మళ్ళీ కూడా మనకు అంటే సెలెక్ట్ కాబడ్డారు కానీ వాళ్ళు జాయిన్ అవుతారా లేదా, ఎందుకంటే వాళ్ళ సర్వీస్ అనేటువంటిది జీరో చేస్తామని చెప్తున్నారు. జీరో సర్వీస్ అంటే చాలామంది సుముఖంగా లేరు. కాబట్టి ఇంకా మనకు పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి దాదాపుగా నేను అనుకుంటున్న 90 రోజుల టైం అనేటువంటిది 60 నుంచి 90 రోజుల సమయం అనేటువంటిది ఇస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ కావడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ సమయం ఇవ్వకపోవచ్చు గవర్నమెంట్. కాబట్టి మీరు ఒక దృష్టికోణంతో జిఎస్ పేపర్ మొదటగా ఉంటుందని చెప్పాం మనం. ఆ జిఎస్ పేపర్లో జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. ఆ ఇంగ్లీష్లో మీకు ఎలాంటి వీడియో కావాలన్నా మన యొక్క ఛానల్లో ఉన్నాయి. తప్పకుండా దీనికి సంబంధించింది ఫ్రీ క్లాసెస్ కూడా నేను చేస్తూ ఉంటాను కాబట్టి అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు క్వాలిటీ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.